టిఫిన్ అయిందా?
అయింది.
ఏం చేసినావు?
ఉప్మా చేసిన.
చచ్చే, ఉప్మేనా?
ఉప్మేనా అని సాగదీయబడితివి.
మరి లేకపోతే ఏంది, ఎప్పటికదేనా?
ఆ ఉప్మా గురించి చెప్తా ఇను. పొగడ్తలకు పొంగేదేది?
పూరి.
ఉడుకుతే తెల్లబోయేదేది?
ఇడ్లీ.
పట్టించుకోకపోతే ముఖం మార్చుకునేదేది?
దోశ.
ఒత్తిడి చేస్తే పొరలు కమ్ముకునేదేది?
పరోటా.
ఏది ఇచ్చినా కడుపులో దాచుకునేది?
ఊతప్ప.
నూనెలో వదిలేస్తే గొల్లుమనేది?
గ్యారె.
ఎంత పోసినా రవ్వంతాననేది?
రవ్వ దోశ.
ప్రేమతో గుప్పడంత పడేస్తే మూకుడంత ముద్దచ్చేదేది?
ఉప్మా.
మరి అసంటు ఉప్మా నువ్వు వాడిపోసుకుండు ఎందుకు? సపడక తిందుదా?
మీ ఆయన?
మా ఆయన కంప్రెషన్ పని చేస్తాడు.
ఎట్లా మరి సంపాదిస్తారా? నెలకు 20-30 వేలు వస్తాయా?
ఏడొస్తాయి, ఆ వచ్చినాయి వచ్చినాయి ఖర్చు అయిపోతున్నాయి. ఇంట్లోకి ఒకటి ఉంటే ఒకటి ఉంటలేదు. ఈ నల్లలకు వాటికి వీటికే సరిపోతాయి, నీళ్ళకు వాటికి వీటికి.
అందరు సంతోషంగా ఉందని అంటారు.
సంతోషంగా ఉన్నారంటారు కానీ బయట ఈడ లోపల వచ్చి చూస్తే తెలుస్తుంది. బయట చూస్తే ఏం తెలుస్తుంది? వాళ్ళు మాట్లాడేది వాళ్ళు మాట్లాడతారు, ఈడ చూస్తే తెలుస్తుంది ఇంట్లో.
పెద్ద ఎమ్మెల్యే, మీ ఎమ్మెల్యే ఎవరు తెలుసా నీకు?
నాకు తెలియదు, మా ఆయనకు తెలుసు.
మీ ఇక్కడ మంత్రి ఎవరు తెలుసా పోనీ?
ఇక్కడ మంత్రి నాకు తెలియదు, మా అత్తయ్య వాళ్ళకి తెలుసు.
రాష్ట్ర ముఖ్యమంత్రి తెలుసా ఎవరన్నా? ఈ సీఎం ఎవరు తెలుసా?
నాకు తెలియదు, నాకు కొత్త కొత్త పెళ్ళయిందండి.
రాష్ట్ర సీఎం కూడా తెలియదా నీకు?
తెలీదు. నాకు కొత్త కొత్త పెళ్ళయింది కానీ.
సార్, మీ ఆవిడ గారు లేరా?
వినడానికి బాగానే ఉందమ్మా, ఒకదాంతోనే పడలేకపోతున్నాను, రెండు ఆవిడ నాకెందుకు?
పనికి మళ్ళీ నీ పెళ్లి నా చావుకు వచ్చినట్టుందిరా. నేను ఒకటి చెప్తే ఆడొకటి చెప్తున్నాడు.
ఎందుకమ్మా మీ తమ్ముని పట్టుకుని అలా తిడుతున్నావు? ఓహో, నాకు స్వీట్లు తేలేదనా? అయినా నాకు స్వీట్లు పడవమ్మా, నాకు షుగర్ ఉంది.
మీకు షుగర్ ఉందేమో, మీ చెవుడు వల్ల మాకు బీపీ వచ్చేలా ఉంది.
చందా కావాలా? నా దగ్గర డబ్బులు లేవమ్మా, ఈసారి వచ్చినప్పుడు ఇస్తానులే.
ఒరే తమ్ముడు, అందులో పెళ్లి కార్డు తీరా. ఇదిగో ఈ యదవకి పెళ్లి పెళ్లి. మీరందరూ భోజనాలకు వచ్చేయండి. ఇదిగో కార్డు.
ఓహో, మీ తమ్ముడికి పెళ్ళా? అందరూ తప్పకుండా వస్తామమ్మా.
ఈ యదవకు ఇప్పుడు అర్థమైందిరా తమ్ముడు, పద.
ఏమండి, చారులో 20 చెంచాలు కారం వేశాను, సరిపోతుందా?
సరిపోదే, ఇంకో 20 చెంచాలు వేసి బాగా మరిగాక తీసుకెళ్లి వీధిలో మురికాలలో పోయి.
మరి కూరలో పంచదార ఎంతైను?
ఏమ్మా వంటొచ్చా?
వచ్చా అంకుల్.
చెప్పమ్మా.
వేడి నీళ్ళు పెడతాను, రైస్ కూడా పెట్టడం వచ్చు, ఆమ్లెట్ ట్రై చేయగలుగుతాను.
అమ్మా అది కూడా చెప్పు.
ఏం డాడీ?
ఏమండి లేకమండి, స్నానం చేసి రెడీ అయిపో. ఈ రోజు మన పక్కింటి ఆవిడ కల్పన బర్త్డే ఉంది, పార్టీకి వెళ్ళాలి.
ఎవరిది? పక్కింటి కల్పనది ఈ రోజు బర్త్డే? ఈ రోజు కాదే, సెప్టెంబర్ 20వ తారీఖు తన బర్త్డే.
ఓ మర్చిపోయానండి, బర్త్డే ఆవిడది కాదు, ఊరు నుంచి వచ్చిన వాళ్ళ చెల్లెలదండి.
ఎవరిది? స్నేహదా? స్నేహ బర్త్డే ఇప్పుడు కాదే, అక్టోబరు 23.
అయ్యో, ఈ రోజు ఎవరిదో బర్త్డే ఉందండి, మర్చిపోయాను.
ఫోన్లో ఏం చూస్తున్నావు తమ్ముడు?
మొబైల్లో జనరల్ నాలెడ్జ్ నేర్చుకుంటున్నానక్క.
నువ్వు జనరల్ నాలెడ్జ్ నేర్చుకుంటున్నావా? ఇండియా క్యాపిటల్ ఏంటో చెప్పరా.
ఇండియా క్యాపిటల్ అయ్యక్క.
అయ్యా
అయ్యా కాదక్క, ఐ. ఇండియాలో I capital letter, మిగతావన్నీ స్మాల్ లెటర్స్.
మా అమ్మ వచ్చింది, అడుగుతా చూడిగా.
అడగత్తమ్మా.
నా బిడ్డను నీకు ఇచ్చినప్పుడు 5 లక్షలు కట్నం ఇచ్చిన, నువ్వు రోజు మందు తాగుతున్నావంట. 5 లక్షలు తాగనీకని మనం వచ్చినావంట. పెళ్లి సూపులకు వచ్చినప్పుడు ఎందుకు చెప్పలేవు తాగుతాని?
మరి నువ్వు చెప్పినావా నీ బిడ్డ కట్టుకున్న మగ రక్తం తాగుతుందని?
90 వేసినట్టున్నాడు సైకో సాలగా.
స్నానం చేసినానికి పోతానవా?
తానానికే పోతానా.
ఎల్లు ఒక పక్క చేసిరా, ఎల్లుండి నీళ్ళు వచ్చినాక రెండో పక్క ఎత్తు గాని.
అరే మరి నువ్వు అధ్వానం రాక్షసు లెక్క తయారవుతున్నావేంది?
నాకు మొన్న బండి టక్కరైనప్పుడు నీ రక్తమే కదా నాకు ఎక్కిచ్చింది.
ఏమండి మీకు ఒకటి తెలుసా, మన పక్కింటోళ్ళు 50 ఇంచెస్ LED TV కొన్నారంటండి.
కొన్నారు.
మీరు ఉన్నారు ఎందుకు?
అయినా నువ్వు అంత అందంగా ఉంటే నిన్ను చూడటమే సరిపోయేది కళ్యాణి. నాకు టీవీ చూసేంత టైం నాకు ఎక్కడిది? అయినా పక్కింటి వాళ్ళు ఆవిడ యావరేజ్గా ఉంటది కాబట్టి వాడికి టీవీ చూసే అవసరం కాబట్టి వాళ్ళు టీవీ కొన్నారు. నాకే అవసరం లేదు.
అవునా అండి? మీకు పదండి, వేడివేడిగా పకోడీ వేసి పెడతాను, పదండి.
ఓ చీరనావో నగనావో నట్రనా, ఎప్పుడు చూసినా ఇవే రెండు పాత చీరలే. మా అమ్మ ఎప్పుడో కొన్నది రెండు చీరలు, మళ్ళీ పండుగకి ఇదే పాత చీర కట్టుకున్నా. ఒక్కొక్కరు చూడు నగ నట్ర చీర గట్ర ముద్దు కొడతారు, నువ్వున్నావు ఎందుకు?
ఏవుకో ఏం వడతాను, ఎప్పుడు చూసినా ఎక్కువ మాట్లాడతావు.
ఎక్కువ మాట్లాడుతుంది తక్కువ మాట్లాడుతుంది?
ఎక్కువ మాట్లాడకే మంచిది కాదు.
ఎందుకు మంచిది కాదు?
కప్ప రాత్రి పగలు అంటూ తేడా లేకుండా ఎప్పటికీ బెక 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 అని ఎక్కువ మొత్తుకుంటది. ఎవరన్నా పట్టించుకుంటారానే? కానీ కోడి ఒకటే ఒక్కసారి కొక్కరొక్కో అని కూస్తే ఊరంతా నిద్రలేస్తా తెలుసా?
సరే మరి చీర తీసుకుంటావా?
కప్ప లెక్క ఎక్కువ బెక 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 అనకు, చీర తీసుకుంటా గాని.
అక్క, ఇంగ్లీష్ టీచర్కి ఫీజు కట్టాలి, డబ్బులు ఇవ్వు అక్క.
రే, అదే మాట ఇంగ్లీష్లో చెప్పరా, ఇస్తాను.
టీచర్, నేను రేపటి నుంచి క్లాస్కి రావట్లేదు.
నీ తాగుడు కగ్గిదాలుగా మళ్ళా తాగత్తన్నవా?
తాగి ఇంటికత్తే సంపుతనన్నావు కదా, నాకు చాలా భయం అయింది. అందుకే ఇంటికి రావడానికి ధైర్యం కోసం తాగిన భాగ్య.
ఏంటి ఆదివారం కదా, మా అమ్మ వస్తుందండి, తలకాయ మాసం తీసుకురండి.
సరే.
ఏంటి బోన్స్ లేకుండా మెత్తగా తీసుకురండి.
అయ్యో, ఏంది కుంటుకుంటా కుంటుకుంటా వస్తున్నావు?
ఏ దెబ్బ తాకిందే.
ఇంట్లో ఆయింట్మెంట్ ఉన్నది, దెబ్బ తాకిన కాడ రాసుకో.
ఏ తేపోవే, పానాలు అన్నీ వెళ్ళిపోతున్నాయి.
ఇగో ఆయింట్మెంట్. అగో, మళ్ళేటో పోతావు?
చెరువు కట్టకు పోయేత్తనే.
ఆ, నీ పంట ఏమైనా పాత్ర పెట్టుకున్నావా? చెరువు కట్టకెందుకు?
నువ్వే దెబ్బ తాకిన కాడ రాసుకోమంటివి కాదే, చెరువు కట్టకే తాకిందే నాకు దెబ్బ.
ఝాన్సక్క.
నువ్వా? పొద్దు పొద్దున్నే నీ కేసేంట్రా? రే, ఇవాళ అసలే 14 కేసులున్నాయి. పిచ్చి పిచ్చి కేసులన్నీ తీసుకొస్తావు, తిక్క తిక్కగా వాదిస్తావు, తలనొప్పి వచ్చేలా చేస్తావు. ఒక్క కేసన్నా గెలిచావంట్రా? కోర్టు టైం అంతా వృధా చేస్తావు.
Your honour, నా క్లయింట్ నాయుడు గారు అబ్బాయి 14 సంవత్సరాలకే సిజేరియన్ ఆపరేషన్ చేశాడన్నది అభియోగం. ఇది పూర్తిగా అబద్ధం.
Objection your honour. Doctor Naidu తన 14 ఏళ్ల కొడుకు చేత ఆపరేషన్ చేయించాడన్న మాట నిజం, it's true. కానీ వాళ్ళని నెల రోజు నుంచి బెదిరిస్తున్నాడు. కేసు పెట్టినందుకు తన రాజకీయ పలుకుబడితో కేసు మాఫీ చేయాలని ప్రయత్నిస్తున్నాడు. అది నేను పేపర్లో చూసి కోర్టులో పిల్లేశాను madam.
A Shah, your honour, operation జరిగేటప్పుడు చిన్న పిల్లాడు అక్కడ ఉన్న మాట వాస్తవమే. ఏదో ఆపరేషన్ చూస్తానని మారాన్ చేస్తే తండ్రిగా లోపలికి తీసుకెళ్లాడు. చూడ్డానికి లోపలికి వెళ్ళినందుకే ఆపరేషన్ చేసేసినట్టు అంటే అంతెందుకండి, పోయిన వారం మీ అమ్మాయి సిట్టిది కోర్టు చూస్తానంటే తీసుకొచ్చి పక్కన కూర్చోబెట్టుకున్నారు. ఆ మాత్రానికి ఆ చిన్నపిల్ల తీర్పు ఇచ్చేసినట్టండి. ఒరే ట్రారా బంట్యా, ఒక్కసారి ఈ సంటి పిల్లాన్ని చూడండి మేడం. సాచురేటెడ్ ఫ్యాట్ పెట్టి ఎంత ముద్దుగున్నాడో పసి గుడ్డు.
మార్నింగ్ లేట్గా నిద్రలేచే వాళ్ళందరూ బద్దకస్తులని కాదు, వాళ్ళకి వచ్చే కలలు కొంచెం పెద్దగా ఉంటాయి. అవి పూర్తి అవ్వాలంటే కొంచెం టైం పడుతుంది కదా.
సార్ సార్ సార్, ఏంటి సార్ అది?
వాళ్ళకి వచ్చే కలలు కొంచెం పెద్దగా ఉంటాయి, అవి పూర్తి అవడానికి కొంచెం టైం పడుతుంది కదా,
అందుకని లేట్గా లేస్తారు.
నీ బొందరా.
చెల్లి. ఒరే అన్నయ్య, నీకు బండి రాదు, బావ బండి తీసుకెళ్ళదని చెప్పానా? ఇండికేటర్ ఇరిపేశావా?
చెల్లి, ఇది ఒక్కటే మిగిలింది.
ఆడదానివి, అందులో పెళ్ళానివి, ఉద్యోగం చేస్తావా? అసలు నీకు ఈ లత్కూర్ ఐడియా ఇచ్చిన థర్డ్ పార్టీ ఎవరు? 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 కొత్తగా మన పక్కింట్లోకి ఎంట్రీ ఇచ్చిన బేబీయా?
ఆవిడ కాదండి.
మరి పక్కనలో ఉన్న నీ ఫ్రెండ్సా?
వాళ్ళు కాదండి.
వాళ్ళు కాదు, వీళ్ళు కాదు, మరి ఎవరిచ్చారు నీకు ఐడియా?
నేనే ఆలోచించానండి.
నువ్వు ఆలోచించావా? ఒక ఇంట్లో రెండు పొయ్యిలు వెలక్కూడదు, అలాగే ఒక ఇంట్లో రెండు బ్రెయిన్స్ ఆలోచించకూడదు. ఈ బ్రెయిన్ ఆలోచించాలి, ఈ బ్రెయిన్ తల దించాలి. దించు.
పైసలు ఇచ్చిపో, చిల్లర సామాన్ తేవాలే.
ఒక్క నువ్వే అంటావు పైసలు ఇమ్మని. పైసలకు 10 రకాల పేర్లు తెలుసా?
పైసలల్లో కూడా రకాలు ఉంటాయా?
అవునే, గుళ్ళెచ్చేదాన్ని ఏమంటారు?
దక్షిణ.
మరి బడిలా?
ఫీజు.
పెండిళ్ళల్లా?
కట్నం.
విడాకులల్లా?
భరణం.
ప్రభుత్వానికి ఇచ్చేది?
పన్ను.
కోర్టులో ఇచ్చేది?
జరిమానా.
రిటైర్మెంట్ అయినాక వచ్చేది?
పెన్షన్.
ఆఫీసులలో వచ్చేది?
జీతం.
కూలి పనిలో వచ్చేది?
కూలి.
పిల్లలకి ఇచ్చేది?
మెయింటెనెన్స్.
బ్యాంకులో అప్పు ఇచ్చేది?
లోను.
హోటల్లో సర్వర్కి ఇచ్చేది?
టిప్పు.
ప్రభుత్వ ఆఫీసులలో అక్రమంగా తీసుకునేది?
లంచం.
మీ నాన్న నాకిచ్చింది?
వరకట్నం.
మరి నేను నీకిచ్చేది?
ఎడ్డెడ్డి సూపులు చూడకు, నీకు నేనిచ్చేది ఇంటి ఖర్చు.
హలో,
మేము టాటా ఇన్కమ్ నుంచి మాట్లాడుతున్నామండి.
చెప్పండి.
మా సర్వీసెస్ ఏమైనా మీకు కావాలండి?
కావాలండి. ఒక వాటర్ బాటిల్, ఒక క్వార్టర్ బాటిల్, 2 ప్లేట్లు బిర్యానీ పంపించండి.
అదేంటండి, మేమెందుకు పంపించాలి?
మరి ఎవరు చెప్పినారు ఫోను? పెట్టే.
బుజి, ఇప్పటికిప్పుడు దేవుడు ప్రత్యక్షమయ్యి నీకు ఏం వరం కావాలో కోరుకోనంటే నువ్వేం అడుగుతా?
100 నైటీలు అడుగుతా.
మీ దుంపలు మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?
ఏరా బామర్ది, ఫారెన్కి వెళ్ళొచ్చావంట, ఇంగ్లీష్ కూడా బాగానే వచ్చి ఉంటుంది. ఒక సింపుల్ క్వశ్చన్ అడుగుతాను ఇంగ్లీష్లో, దాన్ని తెలుగులో చెప్పు. ఓకే, I don't know ని తెలుగులో ఏమంటారు?
I don't know అంటే బాబా నాకు తెలియదు.
నాన్న లక్షలు లక్షలు ఖర్చు పెట్టి నేను ఫారెన్ పంపిస్తే నాకు తెలియదు అంటావా? వంట చేయడం రాదు, బట్టలు ఉతకడం రాదు, ఇంట్లో పనులు ఏవి రావు. మ్యారేజ్ ఎట్లా వర్కౌట్ అవుతుంది అనుకుంటున్నావు? ఫస్ట్ ఇంట్లో పనులన్నీ నేర్చుకో, అప్పుడు నీ మ్యారేజ్ గురించి నేను ఆలోచిస్తా నీకు చేయాలా వద్దా అని.
అవును, ఎందుకు మీ చెల్లితో అంత హార్ష్గా మాట్లాడుతున్నావు?
మా చెల్లితో కాదు, మీ తమ్ముడితో మాట్లాడుతున్నా. నువ్వే చెప్పు, ఇంట్లో పనులు రాకపోతే రేపు వచ్చి నా కో సిస్టర్ ఎంత ఇబ్బంది పడుతుంది?
కరెక్ట్. ఓకే, చట్నీ చేశాను, దోశ కూడా వేయాలా?
తీసుకురా.
ఇదేం కర్మరా దేవుడా.
మధ్యాహ్నం భోజనంలోకి కూరేం చేయమంటారు?
బంగాళదుంప ఫ్రై చేయి బంగారు.
వద్దు, అసలే కాలు నొప్పులు అంటారు. బెండకాయ ఫ్రై చేస్తాను, బాగుంటుంది.
అలాగే.